హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మా terrace garden అయితే ఫుల్ వీడియో చేస్తున్నానండి. నన్నైతే చాలా మంది అడిగారు, అక్క ఒక్కసారి మీ గార్డెన్ మొత్తం ఫుల్ వీడియో చేయవా, అలాగే చూపించవా అని అడిగారు మన సబ్స్క్రైబర్స్. అలాగే మా terrace garden వాళ్ళు కూడా అడిగారండి. అందుకనేసి ఈరోజు అయితే ఫుల్ వీడియో అయితే మా terrace garden వీడియో తీస్తున్నానండి. చాలా హ్యాపీ అండి నాకైతే. కన్నా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ గార్డెన్లోకి వచ్చానంటే అంతలేని సంతోషం వస్తుందండి. అలాగే వర్క్ కూడా బాగానే ఉంటుంది, చేసుకోవాలి, కొంచెం కష్టపడాలి కదండి. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నప్పుడు మనం తప్పకుండా కష్టపడాలి. నాకైతే గానీ చాలా హ్యాపీ అండి. నాకైతే గానీ 4 ఇయర్స్ నుంచి నేనైతే వెజిటేబుల్స్ కొనకుండా ఇలా ఈ విధంగా అయితే మా టెర్రస్ గార్డెన్లోనే పెట్టుకుంటానండి. చూద్దాం రండి, మా terrace garden అయితే చాలా బాగుందండి. అసలు వర్షం పడుతుంది కదా డైలీ, అందుకనేసి ఇంప్రూవ్మెంట్ అయితే చాలా వచ్చాయండి. అసలు బెండ చెట్లు అయితే బెండకాయలు చూడండి ఎంత ఎంత ఇవి వచ్చేసి ఎర్ర బెండలండి, చాలా బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి కూడా. చూడండి మొత్తం చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మా గార్డెన్ చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి తమలపాకు చెట్టు, అలాగే మునగ చెట్టు అండి. ఇది పచ్చిలాకండి, ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసారు కదా. ఈ మునగ చెట్టు కూడా అండి చిన్న టబ్బులో వేసాను, కానీ ఎన్ని కాయలు వచ్చాయండి, అసలు లెక్కలేనన్ని కాయలు వచ్చాయి. అలాగే ఈ పూలు అయితే కన్నా నాకు చాలా అండి, అసలు రోజు అయితే కట్టినామంటే కన్నా మనకు సేరు అర్ధ సేరు అవుతాయండి పూలు దాదాపు. ఇవన్నీ వచ్చేసి అలాగే మల్లె చెట్లు, మందారాలు అండి. మందారాల్లో వెరైటీస్ వచ్చేసి 5-6 దాకా ఉన్నాయండి వెరైటీస్. ఇది వచ్చేసి నందివర్ధనం అండి. ఇది మందారం వచ్చేసి డబుల్ మందారం అండి. కింద 5 రెక్కలు ఉంటుంది, పైన ముద్దగా ఉంటుందండి. చూడండి ఇవన్నీ వచ్చేసి పూల సెక్షన్ అండి. ఇక్కడ సైడ్ మొత్తం అయితే అన్ని ఫ్లవర్స్ ఏనండి. ఎల్లో, రెడ్, పింక్, వైట్, అలాగే ముద్ద మందారాలు కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి రుద్రాక్ష పూలండి, శివునికి ఎంతో ఇష్టమైన పూలండి ఇవి. చూడండి మొత్తం అయితే గార్డెన్లో ఇవన్నీ ఉన్నాయి. నాకైతే కరివేపాకు, అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఆల్రెడీ పోయినసారి వీడియోలో కూడా చాలా వచ్చాయండి చెట్టుకు మాత్రం. ఇప్పుడు కూడా స్టార్ట్ అయ్యాయి మొత్తం అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. కానీ ఇందులో మనం చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. మన టెర్రస్ పైన మనం కాయచ్చుకొని తినడం అయితే చాలా హ్యాపీ నాకైతే. కన్నా ఇవి వచ్చేసి ఏనుగు తొండం పూలండి. అదే పింక్ 2 రకాలు ఉన్నాయండి, పింక్ ఉన్నాయి, లైట్ పింక్ ఉందండి. ఇది వచ్చేసి చుక్కకూర. ఆకుకూరల్లో కూడా వచ్చేసి చుక్కకూర, పాలకూర, గోంగూర, బచ్చలి, తోటకూర ఉన్నాయండి. 6-7 రకాలు ఉన్నాయి ఆకుకూరల్లో. వంకాయలు కూడా చూడండి చాలా ఉన్నాయండి. వంకాయల్లో కూడా నా దగ్గర వచ్చేసి ఇప్పటికైతే 2 రకాలు కాస్తున్నాయండి, పర్పుల్ అలాగే గ్రీను. బంతి పూలు కూడా అండి చాలా ఉన్నాయి అసలు. ఈ వర్షం పడుతుంది కదా ఒక 2 డేస్ నుంచి డైలీ అయితే, అందుకనేసి ఇంకా గ్రోత్ అయ్యాయండి. చాలా బాగా పచ్చగా కలకల్లాడుతుందండి మా గార్డెన్ మాత్రం. కానీ కష్టపడి పని చేసుకున్నామంటే ఏది అనిపించదండి. ఇది వచ్చేసి దొండపాదు అండి. దొండపాదు కూడా అండి వీక్లీ వీక్లీ వచ్చేసి నాకు ఒక పావు కిలో దాకా అయితే దొండకాయలు వెళ్తాయండి. నేను వచ్చేసి పెద్దది పెయింట్ బకెట్లో వేసానండి.
కానీ బాగా గ్రోత్ అవుతుందండి, బాగా ఇంప్రూవ్మెంట్ అయితే బాగా ఉంది. నేను వచ్చేసి వీటికి వచ్చేసి ఓన్లీ ఆవు పేడ, అలాగే మేము వచ్చేసి జీవామృతం అవి తయారు చేసుకొని వేసుకుంటానండి గార్డెన్కి అయితే. అలాగే ఒకసారి అయితే బోన్ మిల్ కూడా ఇచ్చానండి. ఏదన్నా పురుగు వచ్చిందంటే కన్నా మనం వేప నూనె కానీ అలా స్ప్రే చేసామంటే వెళ్ళిపోతుంది పురుగు అనేది. అంటే ఒక్కసారి చేసి వదిలేయకూడదండి మనం. అలాగే వారం వారం వచ్చేసి వేప నూనె కానీ అలాగే మన గోమూత్రం కానీ ఇలా స్ప్రే చేసుకున్నామంటే కన్నా మనకు చీడ అనేది ఎక్కువగా ఉండదండి. ఇలా మొత్తం అయితే గార్డెన్ ఇటు సైడ్ అండి, ఇంకోటి వచ్చేసి ఇంకో డోర్ సైడ్ ఉంది మొత్తము. ఇది వచ్చేసి మల్లె చెట్టు అండి. ఇదైతే 365 డేస్ పూలు పూస్తుందండి. నాకు మొగ్గలు అయిపోయినట్టు నేను కట్ చేస్తాను, మళ్ళీ కొత్త స్టెమ్స్ వస్తాయి. వాటి ద్వారా అయితే రోజు పూలు అయితే నాకు పూజకు సరిపోతాయండి. మా ఇంట్లో అయితే పూజకైతే నేను ఏ పూలు కొనాల్సిన అవసరం లేదు, చాలా బాగా పూస్తాయి. ఇది వచ్చేసి క్యాబేజ్ అండి. క్యాబేజ్లోనే క్యారెట్ వచ్చేసిందండి. చూడండి క్యాబేజ్ కూడా ఇలా అయితే క్యాబేజ్కి చిన్న చిన్న పురుగు వచ్చేసింది. నా దగ్గర వచ్చేసి ఇది రణపాలండి, అలాగే సరస్వతి ఆకు, 1000 వరహాలు పూలు చెట్లు కూడా చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి. ఇవి వచ్చేసి చెర్రీ టమాటో అండి, అదే రామకపల్లి అంటారండి వీటిని. వీటితో రసం చేస్తామంటే కనుక చాలా బాగుంటుందండి అసలు. నన్నైతే చాలా మంది అడిగారు ఈ సీడ్స్ తీసి పెట్టమని, అందుకనేసి నేనైతే కొద్దిగా అయితే పండ్లు వదిలేసానండి, టమాటో పండ్లు అలాగే తెంచకుండా వదిలేసిన సీడ్స్ కోసం. అలాగే ఏదైనా సరే అండి, ఫస్ట్ నాటిన మొక్క నుంచి వచ్చినట్టువైతే నేను సీడ్స్కి అయితే వదిలేసాను. బెండ కానీ వంకాయ కానీ సొరకాయ కానీ బీరకాయ కానీ ఏదైనా సరే ఇలా వదిలేసుకుంటామండి మొత్తం ఫస్ట్ అయితే. ఇవి వచ్చేసి తోటకూర కోసం సీడ్స్ వదిలానండి. బెండ మొక్కలండి ఇవన్నీ. బెండకాయలు కూడా చాలా ఉన్నాయండి అసలు లోపలైతే. చూడండి ఫ్లవరింగ్ స్టార్ట్ బాగా వచ్చేసిందండి, ఎంత ముద్దుగా ఉందో కదా బెండకాయ ఫ్లవర్ అయితే. మా గార్డెన్ చాలా మంది అడిగారండి, ఒకసారి మీ గార్డెన్ చూపించండి అందుకనేసి ఈరోజైతే ఫుల్ వీడియో చేశానండి. టమాటా పండ్లు అయితే అసలు ఇంకా బరువు ఎక్కువైపోయి మొత్తం చెట్లన్నీ కిందికి పడిపోతున్నాయండి టబ్లో నుంచి. నేను వాటర్ టబ్లో వేసాను కదా పెద్దది వాటర్ ట్యాంక్లో, అందులోంచి కూడా అండి చూడండి బరువు ఎక్కువైపోయి మొత్తం అయితే కింద పడిపోతున్నాయండి. రోజు వచ్చేసి ఒక హాఫ్ కిలో అన్న టమాటాలు అయితే వెళ్తున్నాయి మాకైతే. చూడండి అసలు మన ఇంట్లో పండించిన దాంతో చేసుకున్నామంటే ఆ ఆనందం వేరు కదండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అండి. కానీ ఒక్కరి వల్ల అయితే ఏం కాదండి, మా వారి హెల్ప్ కూడా ఫుల్ అండి. నాకైతే సపోర్టింగ్ చాలా ఉంది. ఏదైనా సాయిల్ కానీ కలపాలన్నా తెచ్చివ్వాలన్నా అంత హెల్పింగ్ అయితే చాలా ఉందండి. ఒకరి వల్ల అయితే అసలు చేత కాదు, ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఏ పనైనా కూడా మనం సక్సెస్ అవుతాము. ఇది వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ అండి, చాలా వచ్చాయి గుత్తులు గుత్తులు అయితే. కానీ నాకైతే చిన్నదండి, పక్షులు ఎక్కువైపోయినాయి. రోజు వచ్చేసి ఇవి కానీ ద్రాక్ష కానీ అలాగే మల్బరీ ఫ్రూట్స్ అయితే డైలీ అండి వాటికే పెట్టేస్తున్నాను అయితే మల్బరీ చెట్టు. అసలు నేను వచ్చేసి ఒక 10 పండ్లు కూడా తినలేదు మేము, అన్నీ పక్షులే తింటున్నాయండి వచ్చేసి. ఇవి వచ్చేసి స్వీట్ లెమన్ అండి, ఎన్ని వచ్చాయి చూడండి అనేసి. అసలు చిన్న ప్లాంటేనండి, కానీ ఒక 30 దాకా ఉన్నాయండి. దానికైతే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అలాగే ఉసిరి వేసాను. ఇవి వచ్చేసి అలసంద కాయలు అంటామండి. అలాగే ఏం బీన్స్ అండి ఇవి అనేది, రెడ్ బీన్స్ అండి. ఇది వచ్చేసి పైనాపిల్ అండి. ఇది ఆల్రెడీ తెలుసు కదా, నీమ్ గ్రాస్ అండి. ఇది ఇటు టీలో వేసుకొని తాగామంటే కనుక చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదైతే మల్లె చెట్టు అండి. రోజుకైతే ఎన్ని పూలు పూస్తుందో అసలు, గుత్తులు గుత్తులు అండి. చిన్న మల్లె పువ్వే చాలా డబల్ డబల్ అండి. ఫోర్ లేయర్స్ ఏమో ఉందనుకుంటా అండి మల్లె. ఇది ఒక రోజా ఫ్లవర్ లాగా ఉంటుందండి, చిన్న రోజా లాగా ఉంటుంది. టమాటా టబ్బులోనే అండి మిర్చి కూడా వేశాను, కానీ టమాటా మొత్తం ఆక్రమించేసింది టబ్బును మొత్తము. కానీ మిర్చి కూడా పర్వాలేదండి, అక్కడక్కడ వచ్చేసి స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ వచ్చేసి బయట పక్క వచ్చేసి నేను గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నానండి. గ్రో బ్యాగ్స్లో వచ్చేసి క్యారెట్ వేసానండి. మనకు వచ్చేసి బాగా లోతు ఉన్న వాటిలో అయితేనే క్యారెట్ అనేది బాగా డెవలప్ అవుతుందండి. చూడండి వంకాయలు వచ్చే పర్పుల్ వంకాయలు మనం చాలా బాగా వచ్చాయండి. ఇది వచ్చేసి ఆకాకర దుంప అండి, ఇగురు అయితే స్టార్ట్ అయ్యింది. ఇది నేతి బీరవండి, ఇంకా బీరకాయలు అయితే స్టార్ట్ కాలేదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక చెట్టు అయిపోయినాయండి, ఇది రెండో చెట్టు వేసాము, అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయండి బీరకాయలు కూడా. ఇది మిర్చి, అలాగే క్యాబేజ్ చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు, బొకే లాగుందండి క్యాబేజ్ అయితే ఇది. ఇవన్నీ చామంతులు అండి, మా terrace garden లో ఇచ్చారు కదా, లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను. అది వచ్చేసి 15 రకాలండి, అన్ని కలర్ చామంతులు అయితే ఉన్నాయండి. మొత్తం బాగా గ్రోత్ అయ్యాయి, ఏది చనిపోలేదు. ఇవి వచ్చేసి క్యాప్సికమ్ అండి. నేను ఎన్నో రెడ్ వచ్చేసి గ్రీన్ ఎల్లో వేసాను, కానీ నాకైతే మళ్ళీ గ్రీనే వచ్చాయండి. క్యాప్సికమ్ తెచ్చి వేసిన కూడా నేను అన్ని కలర్స్ అని తెచ్చాను, కానీ నాకు గ్రీనే వచ్చాయండి. ఇదైతే చామంతి అండి, లాస్ట్ టైం వేసాను, అసలు పూలు అయితే ఒక కిలోల కొద్ది కాసిందండి. ఇప్పుడు కూడా చూడండి వర్షాలకైతే గుబురుగా వచ్చేసింది మొత్తం, కానీ పూలు పూసినప్పుడు అయితే చాలా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక గార్డెన్ అంతా ఇదండి. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాను నేనైతే ఈరోజు. నాకైతే కన్నా డైలీకి సరిపోతున్నాయండి. నేనైతే ఒక పొటాటోస్ అలాగే బీన్స్ తెచ్చుకుంటానండి, బయట నుంచి అయితే ఏం తేవడం లేదు. అలా ఉల్లిపాయలు, బీన్స్, పొటాటో ఎక్కువ తెచ్చుకునేది. మిగతా వెజిటేబుల్స్ అన్నీ నాకు ఇంట్లోటివే సరిపోతాయండి. టమాటాలు, పచ్చిమిర్చి వస్తాయి, అలాగే బెండకాయలు వస్తాయి, వంకాయలు వస్తాయి, సొరకాయలు వస్తాయి. చూడండి మల్లెలు ఎంత బాగా ఇచ్చాయో చూడండి, ఇంతలా ఉంటుందండి. చాలు ఒక్కటి పెట్టినా చాలండి, పూజ గదిలో పెట్టామంటే పూజ గది అంతా వాసన వచ్చేస్తుందండి మంచి స్మెల్తో. చూడండి పర్పుల్ వంకాయలు కూడా కట్ చేస్తున్నాను.
ఈ చిన్న టబ్బులో వచ్చేసి అల్లం పెట్టానండి, కానీ బాగా గ్రోత్ అయిందండి. సొరకాయలు అయితే అసలు లెక్కలేనన్ని కాసాయండి మాకైతే. ఇది చూడండి, ఇవైతే నిన్న నైట్ మా వారు తెచ్చారండి రాడిష్. ఇవన్నీ అయితే రాడిష్ కూడా చాలా బాగా వచ్చాయండి అసలు. చూడండి ఎన్ని కూరగాయలు వచ్చాయి చూడండి. నాకు ఈ వీక్ సరిపోయిన వచ్చాయి చూడండి. ఇవి వచ్చేసి ఇప్పుడు కట్ చేసుకొచ్చానండి నేను. ఓకే, నచ్చితే లైక్ వీడియో నచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.